హాయ్ ఫ్రెండ్స్, ఇటు డిఎస్సి, ఆర్ఆర్బి ఇతర ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి, అటు high school students quiz program, general knowledge నేర్చుకునేటువంటి బేసిక్స్ వాళ్ళ వారికి కొన్ని బిట్స్ అయితే మనం ప్రతిరోజు కూడా కలం సైనికుడు పేజీలో ఇస్తున్నాము. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలు కూడా చూడకుంటే చూడండి. బేసిక్ నాలెడ్జ్ అనేటువంటిది నేర్చుకుంటే రేపు భవిష్యత్తులో మనకి క్విజ్ కానీ ఎగ్జామ్స్లో కానీ ఉపయోగపడతాయి. భారతదేశం మొదటి రాష్ట్రపతి ఎవరు అని చాలాసార్లు కూడా ఇది డిఎస్సిలో అడిగారు. రాజేంద్ర ప్రసాద్. మొదటి ఉపరాష్ట్రపతి వచ్చేసి సర్వేపల్లి రాధాకృష్ణన్. అదేవిధంగా మనకు మొదటి ప్రధానిగా గమనించినట్లయితే జవహర్లాల్ నెహ్రూ స్వాతంత్రం వచ్చిన తర్వాత. భారతదేశపు మొట్టమొదటి మహిళా ప్రధాని ఎవరని కానీ గమనిస్తే ఇందిరాగాంధీ. భారతదేశపు మొదటి గవర్నర్ జనరల్ వచ్చేసి లార్డ్ మౌంట్ బాటెను. భారతదేశపు చివరి గవర్నర్ జనరల్ అయినా కూడా మౌంట్ బాటనే. స్వతంత్రం వచ్చిన తర్వాత గవర్నర్ జనరల్ ఎవరు అని కానీ అడిగితే మరలా మనకు బిట్టు అనేటువంటిది మారుతుంది, రాజగోపాలాచారి. దానికి భారతదేశం మొదటి గవర్నర్ జనరల్ శ్రీ రాజగోపాలాచారి. భారతదేశం మొదటి మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్. భారతదేశం మొదటి మహిళా గవర్నర్ వచ్చేసి సరోజిని నాయుడు, ఉత్తరప్రదేశ్కి ఉండటం కూడా జరిగింది. మహిళా ముఖ్యమంత్రి ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. భారతదేశం మొట్టమొదటి చీఫ్ జస్టిస్ హెచ్జే కానియా, అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. భారతదేశపు మొదటి మహిళా చీఫ్ మినిస్టర్ వచ్చేసి సుచేత కృపలాని, ఉత్తరప్రదేశ్. మొదటి గవర్నర్ కూడా మహిళ వచ్చేసి సరోజిని నాయుడు, ఉత్తరప్రదేశే. మొదటి మహిళా ముఖ్యమంత్రి కూడా సుచేత కృపలాని, ఈమె కూడా ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి, గమనించగలరు. ఇవన్నీ కూడా గతంలో అడిగినటువంటివే. భారతదేశం మొదటి అంతరిక్ష యాత్రికుడు వచ్చేసి రాకేష్ శర్మ అనమాట. భారతదేశంలో. ప్రపంచంలో అయితే యూరీ గగరిన్ 1969లో, ఇది వచ్చేసి 1984లో. భారతదేశపు మొదటి ఉపరాష్ట్రపతి ఎవరు అని గమనించినట్లయితే సర్వేపల్లి రాధాకృష్ణన్. భారతదేశం మొదటి ఫీల్డ్ మార్షల్ మానిక్ షా. అంటే మనకు ఎయిర్ ఫోర్స్, ఆర్మీ మూడు ఉంటాయి. కానియా వచ్చేసి ఆర్మీ, ఫీల్డ్ మార్షల్ మానిక్ షా. మొదటి మహిళా ఐఏఎస్ అధికారి వచ్చేసి అన్నా మల్హోత్రా. భారతదేశం మొదటి ఉపగ్రహం ఆర్యభట్ట 1975లో దీన్ని ప్రయోగించడం కూడా జరిగింది. భారతదేశం మొదటి నోబెల్ గ్రహీత వచ్చేసి 1913లో రవీంద్రనాథ్ ఠాగూర్. సాహిత్యంలో గీతాంజలి అనేటువంటి నవలకు ఈ అవార్డు కూడా రావడం జరిగింది. రేపు మీకు కంప్యూటర్ ఎవరు కనుగొన్నారు, సెల్ ఫోన్ ఎవరు కనుగొన్నారు, రేడియో ఎవరు కనుగొన్నారు, టీవీ, ఇట్లాంటివన్నీ కూడా ఒక 20 బిట్లతో మీకు మరో క్లాసులో కలుద్దాం. ఇది డిఎస్సికి, టెట్కి, అదేవిధంగా ఆర్ఆర్బికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికి కూడా పనికొస్తాయి. హై స్కూల్ విద్యార్థులు ముఖ్యంగా పనికొస్తాయి, గమనించగలరు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All the best friends, thank you. Jai Hind.